ప్రయత్నాల్లో మనకి అచ్చెన్నాయుడు గారు, గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారిని ఇబ్బంది పెట్టిన విధానం, ఇక్కడ మొన్న మొదటి మీరు వచ్చినప్పుడు ఎంతమంది ఇబ్బంది పడ్డారు అంటే మొత్తం దాదాపు 90% హౌస్ చేతులు ఎత్తారు అధ్యక్ష ఆ రోజున. అలాంటి పరిస్థితుల నుంచి నేను కోరుకుంది ఒకటే అధ్యక్ష, ఆ రోజున ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది ప్రజలకి మేము అండగా ఉండాలి, దానికి ఏమి చేయాలని చెప్పి ఎక్కడా కూడా ఓట్లు చీలకూడదని చెప్పిన తర్వాత చెప్పితే నన్ను తిట్టని తిట్టలేదు, తిట్టు లేదు అధ్యక్ష, అందరూ తిట్టారు నన్ను. కానీ ఈరోజు నాకు ఆనందం ఏముందంటే అధ్యక్ష, ఈ రోజున గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి దృష్టికి తీసుకెళ్ళి, కేంద్ర నాయకత్వానికి తీసుకెళ్ళి ఆ రోజున మాకు ఇది కావాలి, మీరు చెయ్యాలి అని చాలా ఇంపాసిబుల్ టాస్క్లు అడిగాము అధ్యక్ష ఆ రోజున. ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ అధ్యక్ష, విశాఖ స్టీల్ ప్లాంట్ అధ్యక్ష మీకు తెలిసిందే ఇది, కానీ ఒకసారి మనందరం కూడా దీన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది అధ్యక్ష. ఇది 1966 అక్టోబర్లో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం మొదలైంది. దాదాపు ఉద్యమంలోకి యువత, విద్యార్థులు పూర్తి స్థాయిలో వచ్చారు. 1966 నవంబర్ 1వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టారు. లాఠీ చార్జీలు, కాల్పుల్లో 32 మంది చనిపోయారు అధ్యక్ష. వీటిలో ఒక బిగ్ లిస్ట్ ఉంది అధ్యక్ష, 32 పేర్లు. ఉదాహరణ కొన్ని పేర్లు చూస్తున్నా అధ్యక్ష: టి సన్యాసిరావు, అంజూరి అప్పారావు, తంగిళ్ళ సత్యం, పోలినేని ఏసయ్య, మస్తాన్, హబీబుల్లా రెహమాన్, బాలమురళీకృష్ణ, సాంబశివరావు, పరాంకుశ్ దాస్, తెలంగాణ జగిత్యాల నుంచి సాయిరెడ్డి, కాకినాడ నుంచి బాబురావు గారు కానీ, ఇలా పీలేరు, ఆదిలాబాద్, వరంగల్, పలాస, ఈ ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇంతమంది చనిపోయారు అధ్యక్ష. ఇది ఒక ఇంపాసిబుల్ టాస్క్ అధ్యక్ష. దీనిని ప్రైవేటీకరణ జరిగిపోతుంది అని అంటే ఎంత బలమైన ఇబ్బందులు పెట్టారంటే అధ్యక్ష, ఆ రోజున వీళ్ళు ఈ రోజున కూర్చోబెట్టి వీళ్ళు చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు ఆ రోజున 21 జనవరి 27న విశాఖ ఉక్కు పరిశ్రమలో పెట్టుబడుల ఉపసంహరణ డిజిన్వెస్ట్మెంట్ కేంద్రం ప్రకటన చేశారు అధ్యక్ష. ఆ రోజున వీళ్ళు మద్దతు పలికారు అధ్యక్ష, వైసీపీ నాయకులు. మద్దతు పలకటమే కాకుండా వాళ్ళు కూర్చొని మమ్మల్ని అందరినీ ఇరకాటంలో పెట్టాలని, అలాంటి పరిస్థితుల్లో నేను మా నాయకులు మనోహర్ గారు వెళ్ళాం అధ్యక్ష ఢిల్లీకి. వెళ్ళి ఇక్కడ సభ జరిగింది. సభ జరిగితే మేము ఆ రోజున కేంద్ర మంత్రి, హోంమంత్రి శ్రీ అమిత్ షా గారిని కలిసాం అధ్యక్ష. ఉక్కు ప్రైవేటీకరణపై నిర్ణయం మీరు పునరాలోచించుకోమని చెప్పాము అధ్యక్ష.
ఒకటే చెప్పాను అధ్యక్ష, ఈ రోజున ఇంతమంది చనిపోయారు, దాదాపు 32 మంది. మా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకి తెలంగాణ అన్న భావం ఉంటుంది. మా ఆంధ్రప్రదేశ్కి దురదృష్టం ఏంటో దౌర్భాగ్యం తెలియదు, మాకు ఎప్పుడు కులాల భావం తప్ప మేము ఆంధ్రులు అనే భావన మాకు లేదు. ఒకే ఒక్క చోట ఆంధ్రులు అనే భావం ఎక్కడ వస్తుందంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక్క దగ్గరే ఆంధ్రులు అనే హక్కు ఒక భావన వస్తుంది. అంటే మేము అది అది నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటాను అధ్యక్ష, ఎందుకు విశాఖ ఉక్కు అనుకునే ప్రతి ఒక్కరికి ఒక ఏకత ఉంటుంది, దాంట్లో ఐడెంటిటీ ఎందుకు ఉంటుందని ఆలోచిస్తే అధ్యక్ష, 32 మంది యువకుల బలిదానం, దాని శక్తి దానికి ఉంటుంది అధ్యక్ష. అది కుదిపేస్తుంది, కదిపేస్తుంది. అలాంటిది నేను ఒకటే చెప్పాను, మేము వెళ్ళి సార్ ఇది కనుక మీరు చేయగలిగితే అది ఎవరి చేతుల్లో లేదు, అది మీరు పెద్ద మనసుతో ఆలోచించి డిజిన్వెస్ట్మెంట్ చేయమంటే వాళ్ళు ఒకటి చెప్పారు అధ్యక్ష, మేము గతంలో మీరు ఈ మినీరత్న కంపెనీ ఉంది అధ్యక్ష, దానికి డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని, దాన్ని తీసుకోగలిగా కానీ దీన్ని తీసుకోలేమని చెప్పి మాకు కూడా ఏం చెప్పారంటే అధ్యక్ష, ఇది ఇంపాసిబుల్ అన్నట్టుగానే చెప్పారు అధ్యక్ష ఆ రోజున. కానీ నేను రెండు చేతులు జోడించి మా ప్రయత్నం మేము చేసాం అధ్యక్ష. అదృష్టవశాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్లారు అధ్యక్ష ఈ ప్రపోజల్ని, చాలా బలంగా తీసుకెళ్లారు ఆయన. అదే ప్రభుత్వం నిన్న అంత గొడవ చేసిన నాయకులు నిన్న వాళ్ళు ఏం చేశారంటే అధ్యక్ష, గతంలో దాన్ని స్టీల్ ప్లాంట్ని ప్లాట్గా ముక్కలేసి అమ్ముకోవడానికి సిద్ధపడిపోయారు అధ్యక్ష. Really is shame. నేను మొన్న స్టీల్ ప్లాంట్ సంఘాల నాయకులు నా దగ్గరకు వస్తే అడిగాను, ఆ రోజున మీరు అంత గోల చేశారు కదా, మీరు మేము ఉన్నప్పుడేమో ఇంత గోల చేస్తారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడేమో ఇంత మీరు చాలా ప్రజాస్వామ్యం చెప్పి ఇంత గోల చేస్తారు, ఆ రోజు అతను ఉంటే ఒక్కళ్ళు నోరైతే ఏంటంటే కొడతారని భయమా మీకు అన్నాను కామ్గా. అంటే ఇలాంటి పరిస్థితుల నుంచి ఈ రోజున మనం స్టీల్ ప్లాంట్కి డిజిన్వెస్ట్మెంట్ని ఆపి తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చినందుకు కేంద్ర మనకి భారతదేశపు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను అధ్యక్ష. ఆ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకి అఖిలపక్షం ఏర్పాటు చేయాలని మేము అడిగితే అధ్యక్ష, వాళ్ళకి గత ప్రభుత్వ నాయకుల్ని రాష్ట్ర ప్రభుత్వం స్టాండ్ ఏమిటో చెప్పాలంటారు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఉంటే ఎలా ఆపుతారో చెప్పాలని ఇలా కళ్ళబుల్లి కబుర్లు చెప్తే చూస్తూ ఊరుకోమని వాళ్ళకి మాట్లాడారు అధ్యక్ష. వైసీపీ నాయకులు కేంద్రం మా మాట వినదని చెప్పారు అధ్యక్ష. పదవులు కావాలి, బెయిల్ కావాలని అడిగితే స్టీల్ ప్లాంట్ ఎక్కడి నుంచి వస్తుంది అధ్యక్ష?
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి మద్దతు ఇస్తున్నప్పుడు స్టీల్ ప్లాంట్ కోసం ప్రత్యేకంగా గనులు ఎందుకు అడగలేదని వాళ్ళు నిలదీశారు అధ్యక్ష. రోజు మేము చెప్పాను, మీకు ఒక కార్యాచరణ ప్రకటించండి. మాకు ఆ రోజున ఒక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే కూడా మీరు తీసేసుకున్నారు, వైసీపీకి ఉన్నారు, మీకు టీడీపీకి ఉన్నారు. ఆ రోజు 175 మంది ఎమ్మెల్యేలు, 25 మంది ఎంపీలు. ఒక ఐక్య కార్యాచరణ ప్రకటించండి అంటే అండగా ఉంటామని చెప్తే కూడా వాళ్ళు కాపాడుకోలేకపోయారు అధ్యక్ష. కానీ నారా చంద్రబాబు గారి నాయకత్వం మేము కాపాడుకున్నాం అధ్యక్ష. స్టీల్ మేము చాలా గర్వంగా చెప్పగలం అధ్యక్ష, చాలా చాలా గర్వంగా చెప్పగలం అధ్యక్ష. అలాగే దీన్ని ప్రత్యేకించి అధ్యక్ష, ప్రధానమంత్రి గారికి మన సభ నుంచి అందేలాగా, ఆంధ్రప్రదేశ్ మన అమరావతి మన క్యాపిటల్ దగ్గర నుంచి వెళ్ళేలాగా, అక్కడికి అందేలాగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను అధ్యక్ష. I take this opportunity to express my wholehearted gratitude to Honorable Prime Minister Sri Narendra Modi ji for his unwavering trust in the Andhra Pradesh government and for extending the immense support in every aspect of state development. मैं इस अवसर पर माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को आंध्र प्रदेश सरकार पर भरोसा दिखाने और विकास में सहयोग देने के लिए अपना आभार व्यक्त करता हूं। The Polavaram project, Adhyaksha, these are key things. One is Polavaram project. The central government stood by us. That is, number one is Polavaram project, the lifeline of Andhra Pradesh. The Polavaram project is crucial for irrigation, resolving the drinking water crisis across the state. Under the previous regime, the project faced severe neglect with less than 10% of the work completed, leading to unnecessary cost escalations and delays due to reverse tendering. After forming the new government, Honorable CM Sri Nara Chandrababu Naidu Garu reassessed the project status and sought central support. The central government, under the leadership of Sri Narendra Modi ji, responded immediately, approving 12,157 crore for 24-25 and 5,936 crore for 25-26, ensuring rapid progress towards completion. The second one is Jal Jeevan Mission, Adhyaksha. Safe drinking water for every household. The mission aims to provide 55 liters of safe drinking water per person daily through tap connections across 95.44 lakh households in Andhra Pradesh. The previous government failed to achieve. Central government has sanctioned 27,000 crore for phase 1, boosting implementation efforts. The Andhra Pradesh government also has requested 54,000 crore for phase 2 and successfully advocated for an extension of the mission till 2028. And we gratefully acknowledge and we thank Honorable Prime Minister Sri Narendra Modi.
Another major development projects worth 2.8 lakh crores. On June 7th, from Visakhapatnam, Honorable PM Sri Narendra Modi ji inaugurated and announced 2,08,548 crore worth of development projects, including a Visakha Railway Zone for strengthening and connectivity and boosting regional transportation, Green Hydrogen Hub and Bulk Drug Park, positioning Andhra Pradesh as an industrial leader, Chris City in Krishnapatnam Industrial Area, Tirupati District, enhancing economic opportunities, various national highway and railway projects improving infrastructure and connectivity, Orvakal Industrial Corridor driving employment generation in Rayalaseema region and reducing migration. Visakha Steel Plant, as I said, sir, it holds a very great emotional connection. I'm grateful to Honorable PM for understanding and allocating funds for additional supporting, increasing its financial support from 620 crore to 8,620 crores for 24-25 and 3,295 crore for 25 and 26, ensuring its revival and profitability. We are grateful to Honorable PM Narendra Modi. The central government has actively promoted regional heritage through Mann Ki Baat and pilgrimage rejuvenation and spiritual heritage augmentation drive initiative, which is called Initiatives. Andhra Pradesh Wooden Toys Tableau won a national award at the Republic Day Parade, bringing national recognition to our Andhra Pradesh craftsmanship. Commitment towards Vikasit Bharat 2047. On behalf of 5 crore Andhra Pradesh people, we express gratitude to Honorable PM Sri Narendra Modi ji for his unwavering trust in our state government under the leadership of Sri Nara Chandrababu Naidu garu. Under his visionary leadership, Andhra Pradesh is committed to contributing towards a 2 trillion economy as a part of Vikasit Bharat 2047. We all will work relentlessly to achieve Swarnandhra 2047, ensuring a prosperous and a developed Andhra Pradesh. Employment generation through NREGA, the central government has allocated 5,621 crore under wage component and 3,233 crore under material component through NREGA, which has generated 22.04 crore working days and provided employment to 73.27 lakh laborers, ensured 100 days of assured employment for 3.23 lakh families. Development of Amaravati and building a world-class capital. The YCP government neglected the construction of Amaravati and misused and diverted central funds, leading to uncertainty and loss of investor confidence. Due to the lack of stable government and clear policies, many international companies refrained from investing in Andhra Pradesh. The newly formed NDA government is committed to developing Amaravati as a world-class capital under the leadership of Sri Nara Chandrababu Naidu garu.
So for this, central government has sanctioned 15,000 crore and assured continued support for timely completion of the capital. This will not only accelerate the state's growth, but also attract top global companies, creating a strong and economic and industrial ecosystem in the state of AP. So once again, my sincere thanks to Honorable Sri CM, PM Sri Narendra Modi ji and all esteemed central ministers for their support in transforming Andhra Pradesh into a growth powerhouse. एक बार फिर आंध्र प्रदेश को विकास महाशक्ति में बदलने में उनके समर्थन के लिए माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी और सभी सम्मानित केंद्रीय मंत्रियों को मेरा हार्दिक धन्यवाद। ఈ మాటలు మీకు చెప్పి సెలవు తీసుకున్న అధ్యక్ష, ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి సలహాలు సూచనలతో మేమందరం ముందుకెళ్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలని చిత్తశుద్ధిగా చేసేలాగా నిరూపించుకుని మనకు పూర్తి చేసేలాగా ఒక్కొక్క అడుగు వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అయితే 5 ఏళ్ల కాలం పాటు అభివృద్ధికి దూరమైన రాష్ట్రాన్ని ఎలాగైనా సరే గాడిలో పెట్టాలి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, ప్రజలకి కనీసం మౌలిక సదుపాయాలు కల్పించాలి, రైతు కన్నీరు పెట్టిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలి, రాష్ట్రంలో శాంతి భద్రతలు పరిరక్షించాలి, 2047 నాటికి స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించి వికసిత్ భారత్లో 2 ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా అవతరించి కీలక పాత్ర పోషించాలని ఆకాంక్షిస్తూ ఈ దేశం, ఈ రాష్ట్రం అడుగులు వేస్తున్న అధ్యక్ష. చాలా నలిగి వచ్చాము అధ్యక్ష. మీరు మీ మీద కూడా కేసులు పడ్డాయి, మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టారు. ఇలాంటి సమయంలో one caution all of us, వ్యక్తిగతంగా నేను తీసుకున్న అధ్యక్ష, నా పార్టీ వ్యక్తులు కూడా చెప్తా ఉన్నాను, ఇది ప్రజలకు కూడా తెలియజేస్తాం. గత 5 సంవత్సరాల కాలం నలిగిపోయాం అధ్యక్ష మేమందరం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత నలిగిపోయారు మనందరికీ తెలుసు, ఎంత ఇబ్బంది పడ్డారు, ఇంట్లోంచి ఆడవాళ్ళు బయటికి రావాలంటే ఇబ్బంది పడ్డారు, రాష్ట్రంలో నవ్వు లేదు, భయాలు ఉండి. అలాంటి స్థాయి నుంచి మేమందరం కలిపి ప్రజల విశ్వాసాన్ని చేరుకున్నాం అధ్యక్ష. వీళ్ళు నిలబడతారని ఒక మనందరం తీసుకోవాల్సిన మా అందరికీ కూడా నేను పదే పదే నాకు చెప్పుకుంటాను అధ్యక్ష, అది సంకీర్ణ ప్రభుత్వాలు చాలా ఛాలెంజింగ్ అధ్యక్ష. ఒక పార్టీ అయితే ఇబ్బంది లేదు, కానీ మన అదృష్టమో ఏదో దురదృష్టమో తెలియదు, కానీ సంకీర్ణ ప్రభుత్వం వచ్చింది మనది. అది ఎటు తీసుకున్నా కానీ our commitment is for people అధ్యక్ష. మేము ఎన్నిసార్లు కూడా చాలాసార్లు గౌరవ ముఖ్యమంత్రి గారికి నాకు నన్ను ఇబ్బంది పెట్టి చాలామంది చాలా రకాల వ్యాఖ్యలు చేసినప్పటికీ కూడా మేము ఎందుకు బలంగా కలిసి ఉంటాం అనటానికి ఇది వారి గురించో నా గురించో లేదంటే లోకేష్ గారి గురించో ఇంకెవరి గురించో కాదు అధ్యక్ష. ఇది we have committed for people అధ్యక్ష. మేము ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం మేము నిలబడి ఉన్నాం అధ్యక్ష. ఇబ్బందిగా ఉంటాయి కొన్ని కొన్ని, కానీ సంకీర్ణ ప్రభుత్వం కలిసి లేకపోతే మటుకు ప్రజలకి మేము ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో కూడా అధ్యక్ష మేము మీకు మాటిస్తున్నాం, ప్రజలకు మేము మీ ద్వారా మాటిస్తున్నాం. మాలో ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఇట్లాంటివి వచ్చినా, ఎవరన్నా మాట్లాడిన గౌరవ సభ్యులు ఎవరన్నా మాట్లాడినా మేము వీటిని అధిగమించి ప్రజల్లో మన్నన చూరుకొని 15 సంవత్సరాలు ఖచ్చితంగా మా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది అధ్యక్ష. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కింద పడతాం, మీద పడతాం, అవి మా ఇంటి విషయాలు అధ్యక్ష. అవి మన ఇంటి విషయాలు, అవన్నీ మన ఎన్డీఏ కూటమి విషయాలు, మన కుటుంబ విషయాలు. కింద పడతాం, మీద పడతాం, ఒక మాట అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, నాకు ఏం అభ్యంతరం. కానీ ఇంకొకసారి మటుకు గవర్నర్ గారికి గౌరవం ఇవ్వని వ్యక్తుల పార్టీ మటుకు ఈ సభలో అడుగు పెట్టకూడదు, వాళ్ళకి ఎప్పుడు అధికారం రాకూడదు. దీంట్లో మనం ప్రజాస్వామ్యం కేవలం ఎన్నికల విజయాలతో పరిపూర్ణం కాదు అధ్యక్ష. మంచి పరిపాలన అందించాలంటే జవాబుదారీతనంతో కూడిన చర్చలు అవసరం అధ్యక్ష. ప్రతిపక్షం అనేది లేదు. నేను చెప్పాను, మాకంటే ఒక సీట్ వచ్చినా మీరు ప్రతిపక్షంలో కూర్చున్నారు కానీ నేను సంతోషంగా ఉంటానంటే పాపం లేదు, మీ ప్రజలు మీకు ఇవ్వలేదు అవకాశం లేదు. మాకు దామాషా పద్ధతి ప్రకారం పర్సంటేజ్ ప్రకారమే మాకు ఓట్లు మాకు ప్రతిపక్షం కావాలంటే they should go to Germany అధ్యక్ష. అక్కడ ప్రాసెస్ ఉంది, అక్కడ ఫెసిలిటీ ఉంది, అక్కడ సౌలభ్యం ఉంది. మీరందరూ తలా ఒక కాంట్రిబ్యూషన్ చేసిన సభ్యులందరూ వాళ్ళకి కూర్చొని ఫ్లైట్ టికెట్ వేసి పంపిస్తాం అధ్యక్ష. అంటే ఇక్కడ మనకున్న, అంటే మనం సరదాగా మాట్లాడుకున్న మనకున్న బాధ్యత, మనమే అధికార పార్టీ, మనమే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు అధ్యక్ష, మనమే ప్రతిపక్షంగా కూడా ప్రవర్తించాలని. అంటే నిర్మాణాత్మక ప్రతిపక్షంగా యాజ్ ఎ కాన్షియస్ కీపర్గా. సింగపూర్లో మనకు తెలిసి PAP, People's Action Party, which is initiated by great leader Lee Kuan Yew, స్వీయ నియంత్రణ కోసం వాళ్ళు అధికారంలో ఉండటం కారణంగా స్వీయ నియంత్రణ కోసం అధికార పార్టీలోని విభిన్నమైన అభిప్రాయాలతో కూడిన చర్చలు చేస్తారు అధ్యక్ష. భారతదేశ స్వాతంత్రం వచ్చాక పార్లమెంటు మొట్టమొదటి సమావేశ సందర్భం ప్రస్తుత సభకి ప్రజలు ఇచ్చిన తీర్పును ప్రతిబింబిస్తుంది. అప్పుడు ఇతర పార్టీ నుండి గెలిచిన అంబేద్కర్ గారిని న్యాయశాఖ మంత్రిగా నియమించారు. ప్రతిపక్ష జనసంఘ చెందిన శ్యాంప్రసాద్ ముఖర్జీ నెహ్రూ గారు మంత్రివర్గంలో చేర్చుకున్నారు. వారు బాబు రాజేంద్ర ప్రసాద్ గారిపై అనేక నిర్ణయాలపై విభేదించేవాళ్ళు. ఎమర్జెన్సీ తర్వాత వచ్చిన ప్రభుత్వంలో కాంగ్రెసేతర పక్షాలు వాజ్పేయి గారు కానీ, మొరార్జీ దేశాయ్ గారు కానీ, చరణ్ సింగ్ గారు విభిన్నమైన పక్షాలు భాగస్వామ్యమైనవి. నేటి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత లేక ఎమర్జెన్సీ తర్వాత దేశ పరిస్థితిని గుర్తు చేస్తున్న అధ్యక్ష. రెండో ప్రపంచ యుద్ధంలో కూడా బ్రిటన్కి జాతీయ ఐక్యత అవసరమైనందున లేబర్ పార్టీ నాయకుడు అట్లీ చర్చిల్ సంకీర్ణ మంత్రివర్గంలో మంత్రి అయ్యారు. మా పార్టీ, మా కూటమి పాత తరం విలువలతో కూడిన రాజకీయం చేస్తాం అధ్యక్ష. అందుకే ఈ ఇబ్బందుల్లో మేము నిలబడతాం అధ్యక్ష.
ఈ దేశ ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో నేషనల్ రీకన్సిలియేషన్ క్యాబినెట్ అని అన్ని పక్షాలతో క్యాబినెట్ ఫామ్ చేస్తారు అధ్యక్ష. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నది స్టేట్ రీకన్సిలియేషన్ క్యాబినెట్ అని చెప్పొచ్చు అధ్యక్ష. ప్రతిపక్షంగా ఉండాల్సిన వాళ్ళు ముఖం చాటేస్తున్న ఈ సందర్భంలో అధికార పక్షం ప్రతిపక్షం కూడా మేమే అధ్యక్ష. ఇది ఒక్కోసారి మాలో మేము ఉదాహరణకి టీటీడీలో ఒక తప్పు జరిగింది అధ్యక్ష, చిన్న పాలనా ఇష్యూ, అది కొన్ని ప్రాణాలు కోల్పోయాయి. ఆ రోజు నేను వాళ్ళందరికీ వెళ్ళి క్షమాపణ చెప్పాను అధ్యక్ష. దేనికంటే ఇది నేను నాకు సంబంధం లేదు అని అనుకోవడం కాదు, మా సభ్యులు ఉన్నారు అక్కడ మన తిరుపతి. ఎందుకు క్షమాపణ చెప్పారంటే అధ్యక్ష, బాధల్లో ఉన్న వాళ్ళకి, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి మనం తగ్గి మీ బాధలు మనం తిరిగి ప్రాణాలు తీసుకురాలేము అధ్యక్ష. కానీ మేము ఉన్నాం మీ బాధలను పంచుకోవడానికి ఏదో కొంత ఊరట చెప్పకపోతే అధ్యక్ష అది మనందరం తప్పు చేసిన వాళ్ళు అవుతుంది అధ్యక్ష. మనం ఆ రోజున తప్పు చెప్పకుండా ఉంటే, ఆ రోజు మనకి సారీ చెప్పకుండా కనుక ఉండుంటే అధ్యక్ష వాళ్ళని బలం చేసిన వాళ్ళు అవుతాం అధ్యక్ష, వాళ్ళు బలం పెంచిన వాళ్ళు అవుతాం అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో కూడా 11 సభ్యులుండి వాళ్ళు ఇంకా ఇంత గోల చేయగలుగుతున్నారంటే వాళ్ళకి ఇంకొక ఒక్కటి పెరిగితే ఎంత గోల చేస్తారో మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో మన విభేదాలు ఏమున్నా విభేదాలు ఉంటాయి, ఒక తల్లికి పుట్టిన బిడ్డలకి విభేదాలు ఉంటాయి. మనందరం రకరకాల పార్టీల నుంచి వచ్చాం, రకరకాల పరిస్థితులు, కానీ మనందరి కమిట్మెంట్ ఫర్ ఏ వికసిత ఆంధ్రప్రదేశ్, స్వర్ణ ఆంధ్రప్రదేశ్. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎందుకు నాకు అంత గౌరవం అంటే ఒక పార్టీ నడపడం ఎంత కష్టం నాకు తెలుసు అధ్యక్ష. 4 దశాబ్దాల నుంచి నేను ఒకవైపు ఆయన చంపి ఆయన ఇబ్బంది పెడతా ఉంటాను, సార్ నాకు ఇది కావాలి, మాకు డబ్బులు ఇవ్వండి, డబ్బులు నా కోసం కాదు, నేను అడిగేది ఏం అడుగుతాను, రోడ్లు కావాలని అడుగుతాం, లేదంటే గౌరవ సభ్యులందరూ నాకు రోజు మాకు మా పంచాయతీలో రోడ్లు లేవు, ఈ ఇబ్బందులు ఉన్నాయంటే ఫైనల్గా మళ్ళీ నేను వెళ్ళి ముఖ్యమంత్రి గారే చేయి చేస్తాను అధ్యక్ష. ఆయనేమో పయ్యావుల కేశవ్ గారి వైపు చూస్తారు. ఉదాహరణకి మీకు ఒక ప్రతిసారి ఇబ్బంది ఉంటుంది అధ్యక్ష, కానీ వీటన్ని అధిగమించాలంటే we have to show our collective commitment and leadership to the state of Andhra Pradesh and to its people. That is very essential from ఇది మనం, ఎందుకంటే ప్రతిసారి బ్యూరోక్రేట్స్ కూడా మనం బలంగా ఉంటేనే బ్యూరోక్రసీ కూడా చాలా బలంగా పనిచేస్తుంది అధ్యక్ష. అందుకే బ్యూరోక్రసీ కూడా ఇది కూర్చోబెట్టి వాళ్ళు వింటలేదు అనడానికి వీళ్ళు ఉండరేమో అని అనుకుంటే మటుకు వాళ్ళు కూడా వదిలేస్తారు అధ్యక్ష. అందుకే మన commitment for people should be very strong and should be have to show our great resilience for. అందుకే నాకు మనందరం కూడా ఇబ్బందులు ఉన్నా కానీ ఒక మాట అనుకుందాం చేద్దాం, కానీ మన commitment for people should not waver, not even inch. That's what I believe in అధ్యక్ష. ఇది మీ దృష్టికి ఒకటే తీసుకొచ్చి ముగిస్తాను అధ్యక్ష. కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు we will work for the state development, state prosperity for people of Andhra, and we die for the nation.
మరోమారు గౌరవ స్పీకర్ గారి ద్వారా గవర్నర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పటికప్పుడు మీ సలహాలు సూచనలు అందిస్తూ ప్రభుత్వం నుంచి మంచి పరిపాలన అందించేందుకు సహకరిస్తానని ఆశిస్తున్నాను. ముగింపు వాక్యాలుగా ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి మాటల్ని గుర్తు చేసుకుంటున్నాం. Good governance with good intentions is a hallmark of a government. Implementation with integrity is our core passion. And ఈ మాటలు చెప్పి నేను ముగిస్తాను అధ్యక్ష. నాకు అవకాశం ఇచ్చిన గౌరవ స్పీకర్ గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ సభ్యులందరికీ పేరు పేరు అందరికీ, నా మంత్రివర్యులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ముఖ్యమంత్రి గారు మాట్లాడే ముందు సార్ రెండు విషయాలు చెప్పాలనుకున్నాను సార్.